telangana ప్రజల అభివృద్ధి ఆకాంక్షలను నెరవేర్చిన ప్రజాసేవ పారాయణుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. కలెక్టరేట్ సమావేశ మందిరం నందు కొండా లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు.
telangana ప్రజల అభివృద్ధి ఆకాంక్షలను నెరవేర్చిన ప్రజాసేవ పారాయణుడు కొండా లక్ష్మణ్ బాపూజీ అని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ అన్నారు. కలెక్టరేట్ సమావేశ మందిరం నందు కొండా లక్ష్మణ్ బాపూజీ 109వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ telangana ప్రజల అభివృద్ధి కొరకు, ఆశయాల కొరకు ఎంతో కృషి చేశారని, telangana వెనుకబాటుతనాన్ని రూపుమాపాడని, దిశానిర్దేశం చేశారని, ప్రజల మౌలిక సౌకర్యాలు ఆర్థికంగా బలపడాలని ఎన్నో పోరాటాలు చేశారని, ఆయన పోరాటాల వలన telangana గతంలో ఎలాగ ఉందో ప్రస్తుతం telangana ఎలా ఉందో తెలుసుకోవాలని అన్నారు. విద్యార్థులు telangana చరిత్ర, పోరాటాలు, త్యాగాల గురించి తెలుసుకోవాలని, అట్టి ఆశయాలను, కృషిని ఎప్పుడూ గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా కలెక్టర్ అన్నారు. ఈ కార్యక్రమంలో వెనుకబడిన తరగతుల సంక్షేమ సంఘం నాయకులు మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ చేసిన సేవలను, కృషిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ అధికారి అనసూర్య, జిల్లా షెడ్యూల్ కులాల సంక్షేమ అధికారి లత, కలెక్టరేట్ సూపరింటెండెంట్ పద్మారావు, బీసీ జిల్లా అధ్యక్షుడు చల్లమల్ల నరసింహ, బీసీ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వసంత సత్యనారాయణ, సూర్యాపేట మాజీ మున్సిపల్ చైర్పర్సన్ జుట్టుకొండ సత్యనారాయణ, తప్పట్ల శ్రీరాములు, సముద్రాల రాంబాబు, గోగుల రమేష్, గండూరి రమేష్, పాశం అనంతరావు, తల్లమల్ల హసేన్, బెల్లంకొండ రామ్మూర్తి, దున్న శ్యామ్, భట్టు గోపి ఉద్యోగులు పాల్గొన్నారు.
జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ శ్రీ తేజస్ నందలాల్ పవార్ గారు అందరూ కూడా.
ఈరోజు సూర్యాపేట జిల్లాలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా వచ్చేసిన అందరికీ నా ఒక హృదయపూర్వక నమస్కారం. ప్రత్యేకంగా ప్రజల అభివృద్ధి కోసం, ప్రజలు బాగుపడాలి, ముందు ఉండాలి, దానికోసం కృషి చేసిన మహానాయకుల్లో కొండా లక్ష్మణ్ గారి బాపూజీ గారి పేరు చాలా ఘనంగా మనం ప్రత్యేకంగా వింటూ ఉంటాము. వారు చేసిన కృషి, వారు చేసిన పోరాటం, అది telangana సాధించే క్రమంలో వారు చేసిన విషయాలు, వారు మొదలుపెట్టిన పోరాటం, వారు చూపించిన దిశానిర్దేశం కావచ్చు, ఆశ ఆకాంక్షలు కావచ్చు, చాలా గొప్పవి. ఆ టైంలో పోరాటం మొదలుపెట్టిన తర్వాత ఈ టైంలో రావడం అంటే, ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, వారికి మహానాయకులు చేసిన త్యాగాలు ఏంటి, గతంలో ఉన్న telangana ప్రాంతం ఏముండేది, ఈరోజు ఎంత వచ్చింది, ఎట్లా వచ్చింది, వాటికి సంబంధించి వారు ఎంతో కొన్ని విషయాలు తెలుసుకోవాల్సి ఉన్నది. ఏది ఉన్నా వారు ఇక్కడ ఉన్న వాళ్ళు చైతన్య స్టూడెంట్స్, ఎడ్యుకేషన్ మీద ఆసక్తి ఉన్న వాళ్ళు కాబట్టి ఈరోజు కాకపోయినా వచ్చే రోజులో telangana చరిత్ర గురించి ప్రత్యేకంగా తెలుసుకుంటున్నారని ఆశిస్తున్నా. తెలుసుకోవడమే కాదు, అప్పుడు ఆనాటి ఉన్న నాయకులు, మహానాయకులు పోరాటం సంబంధించిన విషయాలు, ఆ పోరాటాన్ని వెనుక ఉన్న థాట్ ప్రాసెస్, ప్రత్యేకంగా ఆలోచనలు, ఈరోజు మనం తీసుకుంటున్న స్వచ్ఛమైన గాలి, ఈ స్వాతంత్రం ఎలా వచ్చింది అది తెలుసుకుంటే ఎలా కాపాడాలి, ఎటువైపు పోవాలి వారికి ప్రత్యేకంగా అర్థమవుతుంది. ప్రత్యేకంగా చాలామంది వివరంగా మాట్లాడతారని చెప్పడం జరిగింది. We welcome them. We hope that you will enlighten our students also about that. మళ్ళీ ఒకసారి కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి జోహార్లు అర్పిస్తూ, నివాళులు అర్పిస్తూ, వారు చేసిన త్యాగానికి telangana ప్రాంతం ప్రత్యేకంగా కాబోయే జనరేషన్ ఏదైతే ఉందో వారు కూడా గుర్తుపెట్టుకుంటూ.